అలాగైతే ఈ రోజున ఒక ఇస్లామిక్ దేశంగా చెప్పుకునేటువంటి ఒక దేశంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వచ్చాడని మస్జిద్ బంద్ చేశారు. ఈరోజు మార్నింగ్ న్యూస్ వచ్చింది, అది ఈరోజు మార్నింగే. కావండి మరి అది అరబ్ దేశం కదండి. మరి అరబ్ దేశంలో మరి ఇస్లాం అక్కడ పేరు ప్రఖ్యాతులు గాంచింది కదా. అక్కడ ప్రవక్తలు, ప్రవక్త వారి శిష్యులు, ఇస్లాం యొక్క బోధనలు ప్రవక్త గారి కాలంలో అక్కడి నుంచే కదా మనకి ఇక్కడికి వచ్చాయి. మరి ఏంటండి అరబ్బులు అలా చేశారంటే, అందుకే అల్లా ఖురానే మజీద్లో చెప్పాడు, అరబ్బులు కాదు మనందరికీ ఆదర్శం, సౌదీ వాళ్ళు కాదు మనందరికీ ఆదర్శం, ఆఖరికి మక్కా వాళ్ళు కూడా కాదు మనకు ఆదర్శం, మదీనా వాళ్ళు కూడా కాదు మనకు ఆదర్శం. మన ఆదర్శం ఎవరంటే అల్లా తబారక్ తఆలా ఖురానే మజీద్లో చెప్పాడు, ప్రజలారా మీ అందరికీ దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవితమే ఆదర్శం మీకు. అందుకే ఖురానే మజీద్లో మరో చోట అంటాడు, కోకే నబీ మీరు నా దాసులతో చెప్పండి, ఒకవేళ వారు నన్ను అంటే అల్లాను నిజంగా ప్రేమిస్తే మీ పద్ధతిలో అంటే నా ప్రవక్త పద్ధతిలో నడవమనండి, అల్లా వారి పాపాలు క్షమిస్తాడు, అల్లా దయగలవాడు క్షమించేవాడు అని చెప్పి ప్రవక్త వారు అడుగు జాడలో నడవమంటాడు అల్లా. మక్కా వాళ్ళు అడుగు జాడల్లో నడండి, మదీనా వాళ్ళు అడుగు జాడలో నడండి, సౌదీ వాళ్ళు అడుగు జాడలో లా లా కాదు, వీళ్ళెవరు మనందరికీ ఆదర్శం కాదు. మనందరికీ ఆదర్శం హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. మస్జిద్ని ఆపేయడం ఏంటండి, నమాజ్ని ఆపేయడం ఏంటండి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రయాణంలో నమాజ్ వదల్లా, మస్జిద్ని ఎంతో గౌరవించారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. మస్జిద్లో ప్రపంచం యొక్క మాటలు కూడా మాట్లాడొద్దన్నారు, మస్జిద్లో ప్రపంచం యొక్క మాటలు కూడా మాట్లాడొద్దన్నారు. ఎవరో ఒక వ్యక్తి వచ్చాడని చెప్పేసి ఆ వ్యక్తి కోసం నమాజ్ని మానేయడం ఏంటి, ఆ వ్యక్తి కోసం మస్జిద్ని బంద్ చేయడం ఏంటి? మీకు అంత ఆనందం ఉంటే, అంత సరదా ఉంటే మీ యొక్క పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి కదా, అక్కడ తీసుకెళ్ళి అక్కడ మీరు అక్కడ దావత్ పెట్టండి ఫుల్గా పెట్టి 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 నీరసం వచ్చేలా చేసేయండి, అంత తినిపించండి, నో ప్రాబ్లం. కానీ మస్జిద్ని బంద్ చేయడం ఏంటండి? ఎవరూ రాకూడదంట. ఎందుకని? అక్కడి నుంచి ట్రంప్ వచ్చారు, ఈరోజు నమాజ్ లేదు, మస్జిద్ బంద్ అంట. అల్లా క్షమించుగాక.